నేరుగా ప్రజల వద్దకే అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ వెళ్ళి ప్రజల నుంచి అర్జీలు స్వీకరించి ఆ సమస్యల్ని అక్కడికక్కడే పరిష్కరించాలా అనే ఒక మంచి ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి ప్రజా దర్బార్ కార్యక్రమం ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థలోని పదకొండవ డివిజన్ ఎన్టీఆర్ నగర్లో ఈ ప్రజా దర్బార్ కార్యక్రమానికి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో స్థానిక కార్పొరేటర్ శ్రీమతి గౌతమ్ అరుణ గారు, స్థానిక డివిజన్ ప్రెసిడెంట్ నాగేంద్ర గారు, ఈ ఏడు డివిజన్లకు సంబంధించి స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి హిమబిందు మేడం గారు, ఇతర అందరు అధికారులతో కలిసి ఈరోజు ఇక్కడ ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. ప్రజల నుంచి అనేక రకాల అర్జీలు వస్తూ ఉన్నాయి. ప్రధానంగా పెన్షన్స్, ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ కావచ్చు, విడో పెన్షన్స్ కావచ్చు, అదేవిధంగా హౌస్ సైట్స్, రేషన్ కార్డ్స్, వాళ్ళ ఇళ్ల ముందు రోడ్స్, డ్రైన్స్, ఇటువంటివి అన్నీ కూడా అధికారుల దృష్టికి తీసుకొస్తున్నారు, మా దృష్టికి తీసుకొస్తున్నారు. ఏదైతే పరిష్కరించదగినవి వెంటనే పరిష్కారం చేసి ఆ సమస్యకి పరిష్కారం చూపిస్తున్నాం. కొన్ని కొన్ని ఉదాహరణకి పెన్షన్ లాంటివి ప్రభుత్వం వైపు నుంచి నిర్ణయించి రావాల్సినటువంటి వాళ్ళకి వివరించి ఈ విధంగా పలానప్పుడు వచ్చినప్పుడు చేస్తామని చెప్పి ఈ లోపు ఆ వెరిఫికేషన్ మొత్తం చేసి పెడుతున్నాం. ఎలిజిబులా, ఇన్ఎలిజిబులా, ఎవ్రీథింగ్ అంతా కూడా చూసి పెడుతున్నాం. ఇవి కాకుండా రేషన్ కార్డులు, అర్హులైన రేషన్ కార్డులు ఎవరికైనా రావాల్సి ఉంటే తక్షణమే ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఏర్పాటు చేస్తున్నాం. ఇంటి స్థలాలు కావాలంటే, హౌస్ సైట్స్ కావాలన్నా, ఇల్లు ఇల్లు కావాలన్నా, టిడ్కో హౌసెస్ కావాలన్నా హౌసింగ్ అధికారులతో మాట్లాడి అవి కూడా ఏర్పాటు చేసే కార్యక్రమాలన్నీ కూడా చేయిస్తున్నాం. గౌరవ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు, నెల్లూరు నగరం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న పొంగూరు నారాయణ సార్ గారు చాలా స్పష్టంగా మాతో మాకు మాతో పాటు అధికారులందరికీ ఆదేశించున్నారు. జూన్ పన్నెండు ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి రెండు సంవత్సరాల లోపు నెల్లూరు నగర నియోజకవర్గంలో అన్ని సమస్యలు పూర్తి స్థాయిలో పరిష్కరించబడాలని మా అందరికీ ఆదేశాలు ఇచ్చినాడు. ఆ ఆదేశాలకు అనుగుణంగా, నారాయణ సార్ గారి ఆలోచనలకు అనుగుణంగా, కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచనలకు అనుగుణంగా మేమందరం పనిచేస్తున్నాం. స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు అందరితో సమన్వయం చేసుకొని, అటు జనసేన, భారతీయ జనతా పార్టీ ఈ నాయకులు అందరితో సమన్వయం చేసుకొని ప్రజల్లోకి మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతున్నాం. మంచి పనులు చేస్తున్న ప్రజాప్రతినిధుల్ని, ప్రభుత్వాన్ని ఆశీర్వదించవలసిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.